హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం ఉసిరికాయతోటి తుక్కు పచ్చడి, అలాగే సంవత్సరం నిలవ ఉండే నల్ల పచ్చడికి తొక్కును తయారు చేసుకుందామండి. ముందుగా ఉసిరికాయలను శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా ఏదైనా కాటన్ క్లాత్ తోటి శుభ్రంగా తుడుచుకోవాలి. ఈ విధంగా తుడుచుకున్న వాటిని చూసారు కదా, ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో కొద్ది కొద్దిగా ఈ ఉసిరి ముక్కలను వేసుకుంటూ ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే ఒక 2-3 స్పూన్ల ఉప్పును కూడా వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఉసిరి ముక్కలను మొత్తాన్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 నిమ్మకాయలను రసం తీసుకుని ఈ విధంగా ఇందులో కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి కొద్దిగా ఒక గాజు సీసాలో వేసుకుని గట్టిగా నొక్కుకోవాలి. ఈ విధంగా కొద్దిగా తీసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఇది రంగు మారకుండా ఇదే విధంగా ఉంటుంది. అదే మనం బయట పెడితే ఇది నల్లగా మారిపోతుందండి. చూసారు కదా, ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ విధంగా గ్యాప్లు ఏమీ లేకుండా గట్టిగా నొక్కుకోవాలండి. ఈ విధంగా గట్టిగా నొక్కుకొని దీన్ని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే ఇది నల్లపడకుండా ఎన్ని రోజులైనా ఇదే రంగుతో ఉంటుంది. మనం ఎప్పుడైనా ఉసిరికాయ పులిహోర చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మిగిలిన దాన్ని ఈ విధంగా ఒక ప్లేట్లోకి వేసుకొని పలుచగా చేసుకోవాలి. దీన్ని ఒక 4-5 గంటల పాటు ఎండలో ఎండబెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి.
ఈ విధంగా ఎండలో ఎండపెట్టింది చూసారు కదా, ఈ విధంగా ఎండపెట్టుకోవాలి. మరి ఎక్కువగా ఎండపెట్టేయాల్సిన అవసరం లేదండి, ఇందులో ఉన్న చెమ్మ పోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ తక్కువగా అనిపించిందండి, అందువల్ల ఒక స్పూనున్నర సాల్ట్ వేసుకుని దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీన్ని కూడా ఒక గాజు సీసాలో పెట్టుకుంటే మనకి పాడవకుండా ఉంటుందండి. దీన్ని అయితే బయటే ఉంచేస్తున్నాను. చూసారు కదా, దీన్ని కూడా గట్టిగా నొక్కి పెట్టి సీసాలో పెట్టుకోవాలి. ఇది మనం ఎండలో ఎండపెట్టాం కదండి, అందువల్ల బయట ఉన్నా కానీ బూజు రాదు. మనకి కావాల్సినప్పుడు తీసి దీన్ని తాలింపు వేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో ఉసిరికాయ ఆవకాయ, అలాగే ఉసిరికాయ కారంతో చేసిన మాగాయ పచ్చడి కూడా ఉందండి. లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మనం ఈ ఉసిరికాయ తొక్కుతోటి పచ్చిమిర్చి వేసి పచ్చడి చేసుకుందామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మీ కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి తీసుకోండి. నేనైతే ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. దీన్ని ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఉసిరి తొక్కును వేసి ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఉసిరికాయ పచ్చడి చాలా బాగుంటుందండి. నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా కలిపి పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని అందులో ఒక 5-6 స్పూన్ల నూనెను వేసుకోవాలి. ఇందులోనే ఒక అర స్పూను పచ్చిశనగపప్పు, అలాగే ఒక అర స్పూను మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. ఇందులోకి ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలను ఈ విధంగా దంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. చూసారు కదా, వీటన్నిటిని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి ఉసిరికాయ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుతూ వేయించుకోవాలి. దీన్ని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా అంతా కలిస్తే సరిపోతుంది.
ఈ విధంగా కొంచెం కొంచెంగా తీసుకొని పచ్చిమిర్చి వేసి ఇలా తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం రోజు తినేటప్పుడు అన్నంలో మొదటి ముద్దలో ఈ పచ్చడి వేసుకు తింటే చాలా మంచిది. పిల్లలకు కూడా ఆకలి పుడుతుందండి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.